ఎండు రొయ్యలను ఏ కూరలో వేసి కలిపి వండినా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు నేను బీరకాయతో కలిపి కూర వండి మీకు చూపిస్తున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ఈ బీరకాయ ఎండ్రాయిలకి ముందుగా ఎండ్రాయిలను శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండురొయ్యలు వేసేసుకున్నాను. వీటిని బాగా వేయించుకోవాలి, మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు చిట్టుపట్లు ఆడేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఎండ్రాయిలు కాస్త ఉప్పుగా ఉంటాయి కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలనుకుంటే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలిపేసి మూత పెట్టి సిమ్లో ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. ఓకే అండి, చూసారుగా ఉల్లిపాయలు కాస్త మగ్గినాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను నేను. కారం కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. కారం కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుంటున్నానండి. బీరకాయలు కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ బాగా వచ్చేయాలి. మొత్తం అంత వాటర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఓకే, మళ్ళీ మూత తీసి చూద్దామండి. ఓకే, వాటర్ అంతా ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. ఇందులోనే నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను, అంటే ఇంకేమైనా పచ్చి ఉన్నా కూడా బాగా ఉడికిపోతాయని. మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించుకుందామండి. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయే వరకు మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఇంక దగ్గర పడిపోయిందండి, మరి కాసేపు ఉడికించుకుంటున్నాను. ఓకేనండి, ఆల్మోస్ట్ కూర అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ బీరకాయ ఎండ్రాయిల రెసిపీని మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.